అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. నేనైతే వాసవిదేవి శరన్నవరాత్రి మహోత్సవములు కన్యకా పరమేశ్వరి దేవస్థానం main road one town police station ఎదురుగా ఈ యొక్క దేవాలయం అయితే ఉంది. చాలా పురాతనమైన దేవాలయము. ఇక్కడ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈరోజు సోమవారం సందర్భంగా ఇక్కడ అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించారు. అలాగే భక్తి శ్రద్ధలతో పూజలు, అభిషేకాలు మరియు ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు కొంతమంది పిల్లలకి అక్షరాభ్యాసం కార్యక్రమం కూడా సరస్వతీదేవి అవతారంగా అక్షరాభ్యాసం కూడా పిల్లలతో అర్చకులు చేయించారు. మరి
భాస్కర్ భాస్కర్ మణి మణినామధేయస్య సహ కుటుంబస్య నాగలోకస్య సత్యనామధేయస్య పెండమనామధేయస్య గౌరీ శంకర్ నామధేయస్య లీలావతి నామధేయస్య తుపాల గోత్రస్య.
సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు ఇక్కడ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. అలాగే కొంతమంది పిల్లలు కూడా వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పిల్లలే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు అలాగే భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.